అందరికీ నమస్కారం. నేను doctor Jalagam Kavya Rao, regional medical head, Oasis Fertility, Hanamkonda. So ఈ ఇవాల్టి సందర్భంలో ఇవాళ విశేషం ఏంటనంటే, మనము ఉమెన్స్ డేని ఉద్దేశించి మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నెలలో మార్చ్ ట్వంటీ థర్డ్ న హనంకొండ ఒయాసిస్ ఫర్టిలిటీ బ్రాంచ్ లో ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ ని నిర్వహిస్తున్నాము. సో ఈ ఫ్రీ ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటనంటే, పిల్లలు లేక చాలా మంది దంపతులు చాలా ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారు. ఒయాసిస్ ఫర్టిలిటీ స్థాపించి పదిహేను సంవత్సరాలు అవుతుంది మనకి హైదరాబాద్ లో. వరంగల్లో గత ఎనిమిది సంవత్సరాలుగా జంట నగరాలలో చాలా మందికి, పదివేల మందికి పైగా ఫర్టిలిటీ కపుల్స్ కి ఎంతో మందికి పిల్లలు ఇవ్వడానికి మేము సహాయపడ్డాము. అయితే ఈ ఫర్టిలిటీ క్యాంప్ లో ఏంటనంటే, భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఫ్రీగా రిజిస్టర్ చేసుకుని ఫ్రీ కన్సల్టేషన్ మా ద్వారా పొంది ఫ్రీ స్కానింగ్ కూడా వాళ్ళకి మేము అందుబాటులో ప్రొవైడ్ చేస్తున్నాము. సో దీంట్లో దీంతో ఏంటనంటే, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫీమేల్ ఫర్టిలిటీ అవ్వచ్చు, మేల్ ఫర్టిలిటీ అవ్వచ్చు, సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ నేను డీటెయిల్డ్ గా దాన్ని చూసి చెక్ చేసి మీకు ఏ ట్రీట్మెంట్స్ అవసరం అవుతుందో చెప్తాను. ఒకవేళ ఐవీఎఫ్ కి గనక మీకు అవసరం ఉంటే ఆ రోజు స్పాట్ బుకింగ్ ఐవీఎఫ్ పైన థర్టీ థౌసండ్ డిస్కౌంట్ ని మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా ఏఎంహెచ్ టెస్ట్, అంటే యాంటీ ముల్లేరియన్ హార్మోన్ టెస్ట్, ఆడవారిలో అండ అండాలు ఎన్నున్నాయి అండాశయంలో అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో ఈ ఏఎంహెచ్ టెస్ట్ ని ఫ్రీగా మార్చ్ నెల మొత్తము ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో మేము ప్రొవైడ్ చేస్తున్నాము. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పిల్లల కోసం ప్రయత్నిస్తున్న దంపతులు అందరూ కూడా మీరు ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి. మన హన్మకొండలో మర్చిపోవద్దు, March twenty third morning ten నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు ఆదివారం నేను మీకు అందుబాటులో ఉంటాను. సో ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటనంటే, పెళ్లి పెళ్లి అయి కూడా పిల్లలు పుట్టని దంపతులందరికీ కూడా ఉచితంగా కన్సల్టేషన్, ఉచితంగా స్కాన్ తో పాటు సెమెన్ అనాలిసిస్, మగవారికి సెమెన్ అనాలిసిస్ పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ని మేము ప్రొవైడ్ చేస్తున్నాము. సో స్కానింగ్ చేసేటప్పుడు ఏంటంటే, గర్భాశయం ఎలా ఉంది, గర్భసంచిలో గడ్డలు కానీ పులిపిర్లు కానీ ఉండడము, అండాశయాలలో అండాల సంఖ్య ఎలా ఉంది, పీసీఓడి ఉందా లేకపోతే అండ అండాశయాలలో అండాలు తక్కువగా ఉన్నాయా, ఇవన్నీ ముఖ్యమైన డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఈ ఫ్రీ స్కాన్ లో మీకు నేను చెప్పడం జరుగుతుంది. అలాగే సెమెన్ అనాలిసిస్ లో ఏంటంటే స్పర్మ్ కౌంట్ ఎలా ఉంది, మొటిలిటీ ఎలా ఉంది, న్యాచురల్ గా ట్రై చేయడానికి అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా, మీరు టెస్ట్లు చేసుకోక ముందే మీకు ఒక బేసిక్ ఐడియా అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత టెస్ట్ తర్వాత మీకు ఫర్దర్ గా ట్రీట్మెంట్స్ ఐయుఐ కానివ్వండి, ఐవీఎఫ్ కానివ్వండి, అన్ని ఫెసిలిటీస్ మన ఒయాసిస్ ఫర్టిలిటీ హనంకొండలో ఒకటే ఫెసిలిటీలో అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఏఎంహెచ్ టెస్ట్ కాస్ట్ అయితే అండి మనకి నార్మల్ గా రెండు వేల పైన ఉంటుంది ఆ టెస్ట్. సో ఆ టెస్ట్ ని మేము ఫ్రీగా ఇవ్వడానికి ఏంటంటే, ఉమెన్స్ కి ఒక గిఫ్ట్ గా మనం ఉమెన్స్ డే.